గారు ఈరోజు వెంకటేశ్వర స్వామికి అన్న సమారాధన చేస్తున్నారు. ఒకసారి అందరూ గోవిందా గోవిందా. వారికి వారి కుటుంబానికి అన్నదాత సుఖీభవ అనండి. అన్నదాత సుఖీభవ. గోవిందా గోవిందా. ఇలాగే 10 మందికి అన్నం పెట్టి 10 మంది ఆకలి తీరుస్తారని కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఉండాలని కోరుకుందాం. గోవిందా గోవిందా. మా ప్రసాదం తినండి, అయిపోయిన తర్వాత ప్రసాదం భోంచేయండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా పెడుతున్నారు. గోవిందా గోవిందా. నేను ఇస్తానులే. చక్కగా ఫ్రీగా వెళ్ళండి అందరూ. గోవిందా తినాలి. తిను, తిను, తిను. వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు. వాడ వెంకటరమణ గోవింద గోవింద. తిన్నా తినే.